అద్దంకి నియోజకవర్గంలో ప్రధాన పార్టీ అభ్యర్థులు tdp Gottipati రవికుమార్, వైసీపీ పానెం hanimireddy పోటాపోటీ ప్రచారం చేస్తున్నారు. గుంటూరు జిల్లా పెదకూరపాడు మండలం వాస్తవ్యుడైన hanimireddy ysrcp అద్దంకి నియోజకవర్గ అభ్యర్థిగా గత నాలుగు నెలల నుండి నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో మండలానికి ఒక ఇన్ఛార్జ్ ప్రచార బాధ్యతలు ఎలక్షన్ ఇంజనీర్కి సంబంధించి బాధ్యతలు పర్యవేక్షిస్తున్నారు. hanimireddy పల్లె పల్లెకు ప్రోగ్రాం నిర్వహిస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ప్రభుత్వ పథకాలను వివరిస్తూ లబ్ధిదారులు ప్రజల్లో తాను ఒకడై మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పేదల సంక్షేమం, అభివృద్ధి జగన్తోనే సాధ్యమని ప్రచారం చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇలా రాజకీయాల్లో దిట్ట, అద్దంకి నియోజకవర్గంలో తిరుగులేని వ్యక్తిగత గుర్తింపు సంపాదించిన gottipati రవికుమార్ తనదైన శైలిలో ప్రచారం కొనసాగిస్తున్నారు. అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ఒక పక్క సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నట్లు చెబుతూ మరోవైపు ప్రజల మీద వివిధ రకాల మూతలు మోపుతూ హింసిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్పాలని ప్రజలను అభ్యర్థిస్తున్నారు. మరోవైపు సూపర్ సిక్స్ పథకాలు ప్రయోజనాల గుర్తింపు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు gottipati. Gottipati తరఫున ఆయన భార్య ఝాన్సీ, కుమారుడు హర్షవర్ధన్ తదితరులు ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
నీ సాయం సదా మేమున్నాం, సిద్ధం సర్వసైన్యం, సహచరులై పదా వస్తున్నాం, సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపునను ఉంటే సకలం మంగళమే, మహిమాన్విత మంత్రం నీ నామం.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.